హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్కు 2026 సంవత్సరం నూతన సంవత్సరం మరియు sankranti శుభాకాంక్షలతోటి మీ ఓం శాంతి తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీరు చూస్తున్నదంతా మా ఊర్లో వేసినటువంటి sankranti ముగ్గులు. మాకు 4 బజార్ల సెంటర్ ఉన్నది. ఈ 4 బజార్లు కూడాను అందరూ కలిసి రకరకాల ముగ్గులతోటి, బొమ్మలతోటి మరియు విచిత్రమైన బొమ్మల గెటప్పులతోటి అలంకరణ చేశారు. ఇవన్నీ కూడా మీరు చక్కగా చూడండి. చూసేసి వీటిలో మీకు ఏదైనా సరే నచ్చితే, ముగ్గు కానీ బొమ్మలు కానీ పేర్లు కానీ నచ్చితే కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అద్భుతమైన మరో వీడియోలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి. ఇది మా ఊళ్ళో 4 బజార్లు తీశాను. మొత్తం కూడా చూడండి, చాలా బాగుంటాయి. ఇందులో ఒక ప్రత్యేకత అంటే ప్రతి సంవత్సరం మా ఊరు హరిదాసు గారు రావటం చాలా ప్రత్యేకమైన విషయం. ఆయన వచ్చేసి ప్రతి బజారు తిరగటం, ఆయనకి మేము ఇచ్చే పండగలు తీసుకోవటం, డబ్బులు తీసుకొని వెళ్ళటం, నాట్యం చేయటం, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం నేను వీడియో పెడుతుంటాను. అలాగే ఈ 2026 సంవత్సరం కూడా ఆయన హరిదాస్ గారు వచ్చారు. ఆయన ఈ సంవత్సరం చాలా హంగామాతోటి వచ్చాడు. పైపైచి నాట్యం కూడా చాలా చక్కగా చేశాడు. అలాంటి సన్నివేశాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తీయటం జరిగింది. మీరు కంప్లీట్గా చూడండి. వీటిలో మీకు ఏది నచ్చింది అనేది కంప్లీట్గా కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఒకసారి మా ఊరు పల్లెటూరు, కానీ పల్లెటూరు అందాలు చాలా బాగుంటాయండి, అందరికీ తెలిసిందేను. పట్టణానికి పల్లెటూళ్ళు ఫస్ట్ కొమ్మలని చెబుతుంటారు కదా, అలాగనే చూడండి. రకరకాల ముగ్గులు చాలా చక్కగా కష్టపడి నైట్ 9 గంటలకు మొదలుకొని 2 గంటల దాకా ఎవరిల్లెదురు వాళ్ళు ఇంకా అంతమంది కలిసి కూడా బజార్లు కూడా చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఇందులో ఇక్కడ మా ఇంటికాడకు వచ్చినాక మేము పూజించే దైవం శ్రీ కొండపాటూరి పోలేరమ్మ తల్లి. మా గుడి ముందు కూడా ఆయన చాలాసేపు నాట్యం చేశాడు. పైపైచి గుళ్ళోకి వెళ్ళి కూడా గుళ్ళో కూడా ఈ సంవత్సరం నాట్యం చేశాడు. ఇలాంటి సన్నివేశాలతోటి వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చక్కగా మీరు చూడండి. ప్రతి సంవత్సరం నా వీడియో చూస్తూ ఉంటారు చాలామంది. ఈ సంవత్సరం కూడా మీరు కంపల్సరీగా చూడండి. మీ అభిప్రాయాలు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
మళ్ళీ ఇప్పుడు సంవత్సరానికి వచ్చేది. అటు కాదు, మళ్ళీ సంవత్సరానికి.
మొత్తం మీద వందేనేందిరా? ఆడిచ్చావు.
నువ్వు బయట రా. నిలబడి పక్క సైడ్ నిలబడి. చూశారు కదా, హరిదాస్ గారు ఇలాగనే ప్రతి సంవత్సరం వచ్చి ఆయన మేళతాళాలతోటి బజార్లన్నీ తిరిగి సందడి చేసి ఇలాగా పోతూ ఉంటారు. అలాగనే మీ గ్రామంలో కూడా హరిదాస్ గారు వచ్చి పోతూ ఇలాగుంటే కామెంట్లో తెలియజేయండి, చాలామంది చూస్తారు.